అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో తెలుగుదేశం ఎన్నికల ప్రచారంలో వైకాపా గూండాలు అరాచకం సృష్టించారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ బాబుపై విచక్షణారహితంగా దాడి చేశారు. ప్రచార సమయంలో రోడ్డుకు అడ్డుగా పెట్టిన వాహనాన్ని పక్కకు తీయాలని కోరినందుకు వైకాపా రౌడీలు మూకుమ్మడిగా దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన మాజీ చైర్మన్ రమేష్ బాబును అనంతపురంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తెలుగుదేశం కార్యకర్తలు తరలించారు. వైకాపా నేత తలారి రంగయ్య రౌడీలను వెంటబెట్టుకుని ప్రచారం చేస్తున్నారని తెదేపా శ్రేణులు ఆందోళన వ్యక్తం చేశాయి.
ప్రశాంతంగా ఉన్న మన మన నియోజకవర్గంలో ఈరోజు వైసీపీ నాయకులు హత్య రాజకీయాలు చేయడానికి కుట్రపడుతున్నారు. వైపీ రమేష్ అన్న గారు వాల్మీకి ముద్దుబిడ్డ, ఆయన మీద ఈరోజు ప్రత్యేకంగా ప్లాన్ చేసి దాడి చేసి హత్య చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అన్న. చూస్తూ ఉంటే ఈరోజు ఘటన చూస్తూ ఉంటే నిజంగా ఇంత క్రూరంగా వీళ్ళు ఆలోచన చేస్తారా అన్నటువంటి భయం మాకు కలుగుతూ ఉందన్న. మేమెంతో ప్రశాంతంగా ప్రజాదరణతో మా అభ్యర్థి సురేంద్రబాబు అన్న పన్నెండవ వార్డులో ప్రచారం చేస్తూ ఉంటే దావికి అడ్డ దారికి అడ్డంగా ఆ ఉమామహేశ్వర నాయుడు ఆయన కాన్వాయ్ వెహికల్ అడ్డం పెట్టిస్తాడన్న.
ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఉమామహేశ్వరనాయుడు అనే వ్యక్తి ఆయన వెహికల్ని అడ్డం పెట్టి పక్క జరగని చెప్పి మేము వేడుకున్నాం. కానీ జరిగినట్లు జరిగి కేవలం రమేష్ని టార్గెట్ చేసి, వైపీ రమేష్ గారిని టార్గెట్ చేసి హత్యా ప్రయత్నం చేయాలని చెప్పి వీళ్ళు మూకుమ్మడిగా దాడి చేశారు.